America president Donald Trump H one B visa ఫీజును లక్ష డాలర్లకు పెంచి ఇండియాలో సునామీ సృష్టించాడు. అదేవిధంగా అక్కడ అమెరికా కంపెనీలకు కూడా షాక్ ఇచ్చాడు. మరి ఈ హెచ్ వన్ బి వీసా ఫీజును పెంచడం వల్ల ఇండియా IT కంపెనీలకు లాభమా లేక అమెరికా కంపెనీలకు లాభమా? అయితే ఇప్పటి వరకు ఈ వీసాల ద్వారా ఇండియన్ కంపెనీలు లబ్ధి పొందాయి అనేది మాత్రం వాస్తవం. ఇక సీన్ రివర్స్ అయ్యి ఈ వీసాలతో అమెరికా కంపెనీలు లబ్ధి పొందే అవకాశాలున్నాయని టెక్ రంగంలో టాక్ వినిపిస్తోంది. ప్రత్యేక కథనంలో దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గత శుక్రవారం నాడు H one B application form ఫీజును ఏకంగా లక్ష డాలర్లకు పెంచేసి ఇటు ఇండియా కంపెనీలకు అటు అమెరికా కంపెనీలకు గట్టి షాక్ ఇచ్చాడు. అలాగే అమెరికాలో పనిచేస్తున్న IT ఉద్యోగులకు కంటి మీద కునుకు లేకుండా చేశాడు. ఇక హెచ్ వన్ బి వీసా అసలుద్దేశం అమెరికాలోని IT కంపెనీలకు స్థానికంగా IT రంగానికి చెందిన నిపుణులు లభించకపోతే విదేశాల నుంచి హెచ్ వన్ బి వీసాల ద్వారా అమెరికాకు రప్పించుకునే వెసులుబాటు కల్పిస్తోంది. అయితే ఈ వీసాలు దుర్వినియోగం అవుతున్నాయని ట్రంప్ సర్కార్ ఇండియన్ కంపెనీలపై కస్సుబుస్సుమంటోంది. కాగా ఈ వీసాలను ఎక్కువగా ఇండియాకు చెందిన IT ఉద్యోగులు తన్నుకుపోతున్నారు. ఇక హెచ్ వన్ బి వీసాలను కట్టడి చేయాలనే ఉద్దేశ్యంతో ట్రంప్ ప్రభుత్వం దరఖాస్తు ధరను లక్ష డాలర్లకు పెంచింది. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే సుమారు తొంభై లక్షలుగా చెప్పుకోవచ్చు. అయితే ఫీజు ధర పెంచి అందర్నీ కంగారు పెట్టాడు ట్రంప్. మరి ఫీజును పెంచినందువల్ల ఎవరు లబ్ధి పొందుతారు, ఎవరు నష్టపోతారు అనే చర్చకు తెరలేసింది. కాగా గతంలో ఈ ఫీజు రెండు వేల డాలర్ల నుంచి ఐదు వేల డాలర్ల వరకు ఉండేది. కంపెనీ సైజును బట్టి వీసాల కోసం దరఖాస్తు చేసుకునేవి. అయితే రెన్యువల్కు మళ్లీ లక్ష డాలర్లు కట్టాలని పెద్ద ఎత్తున పుకార్లు వెలువడ్డాయి. తాజాగా లక్ష డాలర్లకు పెంచిన ఫీజు ఒక్కసారి చెల్లిస్తే చాలని వైట్ హౌస్ ద్వారా వివరణ ఇచ్చుకుంది. అలాగే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త నిబంధనలు వర్తించవు. వచ్చేడాది సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి దరఖాస్తు చేసుకునే వారికి కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయని వైట్ హౌస్ వివరణ ఇచ్చింది. ఇక ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వాదన ఏమిటంటే హెచ్ వన్ బి వీసాలు అత్యంత నైపుణ్యం కలిగిన వారి కోసం మాత్రమే. అయితే ఇండియన్ కంపెనీలు ఇష్టం వచ్చిన వారికి ఈ వీసాలిచ్చి అమెరికాలో అతి తక్కువ వేతనాలిచ్చి ఉద్యోగాలు చేయించుకుంటున్నాయని ఆరోపిస్తోంది. దీనివల్ల అమెరికాలో ఉండే IT ఉద్యోగులకు ఉద్యోగాలు లభించడం లేదనేది వారి ప్రధాన ఆరోపణ.
ఇక హెచ్ వన్ బి వీసాలను నైన్టీన్ నైన్టీలో ప్రెసిడెంట్ జార్జ్ హెచ్డబ్ల్యూ బుష్ అధికారంలో ఉన్నప్పుడు ప్రవేశపెట్టారు. విదేశాల నుంచి నిపుణులైన వారిని అమెరికాకు రప్పించుకోవడానికి ఈ వీసాలు అనుమతిస్తాయి. ఈ వీసాలు దక్కించుకున్న వారు ఆరు సంవత్సరాల పాటు అమెరికాలో పనిచేసుకోవడానికి వీలు కల్పిస్తోంది. రాను రాను ఈ వీసాలు దుర్వినియోగమవుతున్నాయని పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విదేశాల నుంచి అతి తక్కువ వేతనాలిచ్చి పని చేయించుకుంటున్నారని, ఈ వీసాలను దుర్వినియోగం చేస్తున్నారని, లేదంటే తమ అమెరికన్లకు ఉద్యోగాలు లభిస్తాయి కదా అని ట్రంప్ సర్కార్ ఐటీ కంపెనీలపై మండిపడింది. ఇక హెచ్ వన్ బి వీసాపై ఏడాదికి కనిష్ట వేతనం అరవై వేల డాలర్లు చెల్లిస్తున్నారు. అదే అమెరికాకు చెందిన ఉద్యోగికైతే ఇదే ఉద్యోగానికి లక్ష డాలర్లు లేదా అంతకంటే ఎక్కువ మొత్తం చెల్లించాల్సి వస్తుంది. కాగా కామర్స్ సెక్రటరీ హోవార్డ్ లుట్నిక్ గత శుక్రవారం నాడు వీసా ఫీజును పెంచిన తర్వాత మాట్లాడుతూ, ఒకవేళ కొత్త గ్రాడ్యుయేట్లకు శిక్షణ ఇవ్వాలనుకుంటే అదే అమెరికన్లకు ఇక్కడి యూనివర్సిటీలో శిక్షణ ఇప్పించండని కోరారు. ఇక హెచ్ వన్ బి వీసాల విషయానికొస్తే డెబ్బై ఒక శాతం ఇండియన్లు దక్కించుకుంటే చైనాకు చెందిన వారు పదకొండు పాయింట్ ఏడు శాతం దక్కించుకున్నట్లు అమెరికా మీడియా వెల్లడించింది. ఫిలిప్పీన్స్ ఒకటి పాయింట్ మూడు శాతం, కెనడాకు చెందిన వారు ఒకటి పాయింట్ ఒకటి శాతం, దక్షిణ కొరియాకు చెందిన వారు ఒక్క శాతం వరకు ఆక్రమించారు. వీసాల విషయానికొస్తే కంపెనీలు ఉద్యోగి పేరుతో వీసాలు తీసుకుంటున్నాయి. ఇక హెచ్ వన్ బి వీసాలపై ఇండియాకు చెందిన టెక్నాలజీ కంపెనీలు తమ ఉద్యోగులను పెద్ద సంఖ్యలో అమెరికాకు రప్పించుకుంటున్నాయి. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు చూస్తే ఇండియన్స్ అగ్రస్థానంలో ఉన్నట్లు యుఎస్సిఐఎస్ తాజా గణాంకాలను బట్టి తెలుస్తోంది. ఇండియాకు చెందిన టీసీఎస్ తొంభై ఎనిమిది వేల రెండు వందల యాభై తొమ్మిది హెచ్ వన్ బి వీసాలను దక్కించుకుంది. ఇక కాగ్నిజెంట్ విషయానికొస్తే నైన్టీన్ నైన్టీలో చెన్నైలో రిజిస్టర్ అయింది. ప్రస్తుతం అమెరికా కంపెనీగా మారిపోయింది. తొంభై రెండు వేల నాలుగు వందల ముప్పై ఐదు వీసాలను దక్కించుకుని రెండవ స్థానాన్ని ఆక్రమించింది. బెంగళూరుకు చెందిన ఇన్ఫోసిస్ ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై నాలుగు వీసాలు, విప్రో విషయానికొస్తే డెబ్బై ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది వీసాలను దక్కించుకుంది. అయితే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు టీసీఎస్, కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్ల విషయానికొస్తే టాప్ మూడు స్థానాల్లో నిలిచాయి. అలాగే నాలుగు ఐదు స్థానాలు ఇండియాకు చెందిన కంపెనీలు ఆక్రమించేవి. ప్రస్తుతం అమెరికాకు చెందిన మైక్రోసాఫ్ట్, గూగుల్ అత్యధికంగా హెచ్ వన్ బి వీసాలు దక్కించుకున్నాయి. అయితే రెండు వేల ఇరవై నుంచి మళ్లీ నాటకీయంగా సీన్ మారిపోయింది. అమెరికాకు చెందిన టెక్ కంపెనీ అమెజాన్ అత్యధికంగా హెచ్ వన్ బి వీసాలను దక్కించుకుంది. అమెజాన్ నలభై మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు వీసాలు దక్కించుకుంటే గూగుల్ ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు వీసాలు, మైక్రోసాఫ్ట్ ముప్పై ఐదు వేల మూడు వందల యాభై ఆరు వీసాలను దక్కించుకున్నాయి. ఇండియాకు చెందిన ఇన్ఫోసిస్ నలభై మూడు వేల మూడు వందల ముప్పై రెండు వీసాలు, టీసీఎస్ ముప్పై ఎనిమిది వేల నూట ముప్పై ఎనిమిది వీసాలతో రెండు మూడు స్థానాల్లో నిలిచాయి. ఇక తాజా డేటాను బట్టి చూస్తే దశాబ్ద క్రితం నాటికి ఇప్పటికీ చాలా తేడా కనిపిస్తోంది.
ఈ ఏడాది మొదటి ఆరు నెలల కాలానికి చూస్తే ఇండియాకు చెందిన టీసీఎస్ ఒకటే హెచ్ వన్ బి వీసాల్లో టాప్లో నిలిచింది. టీసీఎస్ ఐదు వేల ఐదు వందల ఐదు వీసాలను దక్కించుకోగా కాగ్నిజెంట్ ఏడవ స్థానానికి ఎగబాకింది. ఇక అందరికంటే ఎక్కువ వీసాలు దక్కించుకుంది అమెజాన్ పదివేల నలభై నాలుగు వీసాలు దక్కించుకుంటే మిగిలిన అతిపెద్ద టెక్ కంపెనీలు అమెరికాకు చెందిన కంపెనీలే. అవి ఇలా ఉన్నాయి: Microsoft, Meta, Apple, Google, J P Morgan Chase, Walmart, డెలాయిట్లు అత్యధికంగా వీసాలు దక్కించుకున్నాయి. అయితే ట్రంప్ మొదటి టర్మ్లోనే హెచ్ వన్ బి వీసాల స్క్రూటినీ మొదలుపెట్టారు. దీంతో ట్రంప్ దెబ్బకు ఇండియన్ IT కంపెనీలు ఇండియన్స్ను పక్కన పెట్టి అమెరికన్లను రిక్రూట్ చేసుకోవడం మొదలుపెట్టాయి. అదే అమెరికాకు చెందిన కంపెనీలు మాత్రం ఇండియన్స్ను పెద్దగా రిక్రూట్ చేయడం మొదలుపెట్టడం గమనార్హం. ట్రంప్ మొదటి టర్మ్లోనే హెచ్ వన్ బి వీసాలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అమెరికన్లకు తీవ్ర అన్యాయం జరుగుతోందని వాపోయాడు. తన మొదటి టర్మ్ ముగియడానికి ముందు రెండు వేల ఇరవై కంటే ముందు తాత్కాలికంగా హెచ్ వన్ బి వీసాలను నిషేధించింది. కాగా కోర్టు ఈ నిషేధాన్ని ఎత్తివేసింది. ఏడాది జనవరిలో టీసీఎస్ అమెరికాలో స్థానికులను సగం కంటే ఎక్కువ మందిని రిక్రూట్ చేసుకుంటుందని కంపెనీ సీఈఓ కె కృతివాసన్ మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. అయినా ఇండియన్ కంపెనీలు అమెరికాలో విమర్శలు ఎదుర్కొంటున్నాయి. అయితే గత ఏడాది అమెరికాలో టీసీఎస్కు చెందిన మాజీ ఉద్యోగి ఒకరు కోర్టులో కేసు వేశాడు. తనను అకారణంగా ఉద్యోగంలోంచి తీసేసి ఇండియా నుంచి యువ గ్రాడ్యుయేట్ను తాత్కాలిక వర్క్ వీసా ఇచ్చి రప్పించుకున్నారని ఆరోపించాడు. స్థానిక చట్టాన్ని ఉల్లంఘించిందని కంపెనీపై అభియోగం మోపాడు. ఆ అభియోగాన్ని టీసీఎస్ ఖండించింది. కాగా గతంలో కూడా టీసీఎస్పై ఉద్యోగులు ఇలాంటి ఫిర్యాదులు చేశారు. ఇండియన్ కంపెనీలే కాకుండా ఎలన్ మస్క్కు చెందిన కంపెనీ కూడా అమెరికాలో జాతి వివక్ష చూపుతోందంటూ మస్క్ కంపెనీలపై కూడా పలువురు కోర్టులో కేసులు ఫైల్ చేశారు. ఇక అసలు విషయానికొస్తే హెచ్ వన్ బి వీసాలను ఇండియన్ కంపెనీలు దుర్వినియోగం చేశాయని ట్రంప్ పెద్ద ఎత్తున ఇండియన్ కంపెనీలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. వాస్తవానికి ఇండియా కంటే కూడా అమెరికా కంపెనీలే ఈ వీసాలను దుర్వినియోగం చేసినట్లు తాజా గణాంకాలను చూస్తే తెలుస్తుంది. మరి ఈ విషయం ట్రంప్కు ఎవరు చెప్పాలి? చెప్పినా వినే రకం కాదు కదా అనే టాక్ టెక్ రంగానికి చెందిన నిపుణులు చెబుతున్నారు.